శుక్రవారం యాలాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో దళిత బంధుకు దరఖాస్తు చేసుకుని ప్రొసీడింగ్స్ మరియు ఐడీలు ఇచ్చిన దళిత బంధు లబ్ధిదారులందరికీ వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని, దళిత బంధు పెండింగ్ నిధులు విడుదల చేయాలని, అంబేద్కర్ అభయహస్తంకు విధి విధానాలను రూపొందించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో యాలాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండలం కార్యదర్శి you Bhogappa, senior నాయకులు మెట్లి కృష్ణ, రమేష్, నరసింహులు, శ్రీనివాస్, మల్లప్ప, మహేష్, బాలప్ప, సామెల్, జీవప్ప, హనుమంత్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
దరఖాస్తులు స్వీకరించడం అనేది జరిగింది. స్వీకరించినటువంటి దరఖాస్తులకు ప్రొసీడింగ్స్, అదేవిధంగా గ్రౌండింగ్ గిట పూర్తి చేయడం జరిగింది. అనేక మండలాల్లో ఇప్పటికే దళిత బంధు అకౌంట్లో దాదాపు 3 లక్షల రూపాయలు ఈరోజు డిపాజిట్ అయి ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ మూడులో ఎలక్షన్ కోడ్ సందర్భంగా ఆ యొక్క స్కీమ్ను అధికారులు నిలిపివేయడం జరిగింది. కానీ ఎలక్షన్ అయి 2 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ఏర్పడ్డటువంటి ప్రభుత్వం కానీ, దళితుల అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు దళిత బంధును విడుదల చేయడం, నిధులు విడుదల చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. కాబట్టి వెంటనే దళితుల అభివృద్ధి కోసం, దళితుల నిరుద్యోగ జీవనోపాధి కోసం ఉపయోగపడేటువంటి దళిత బంధు స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు అధికారంలో లేనప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం దళితుల అభివృద్ధి కోసం, దళితుల అభివృద్ధి కోసం పాటుపడతామని ఎలక్షన్లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ ఎన్నికల హామీల్లో ముఖ్యంగా దళితుల అభివృద్ధి కోసం, నిరుద్యోగుల జీవనోపాధి కోసం అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇస్తామని ఆ రోజు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఆ యొక్క స్కీమ్కు సంబంధించినటువంటి విధి విధానాలు ఇప్పటికీ అమలు చేయడం లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే దళితులను దరఖాస్తులు స్వీకరించి ఐడీలు ఇచ్చి అదేవిధంగా గ్రౌండింగ్ పూర్తి చేసుకుర్రో వాళ్ళందరికీ నిధులు వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టాలనుకున్నటువంటి అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ ఏదైతుందో దానికి వెంటనే విధి విధానాలు నిరూపించాలని ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్న రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ విషయంలో అనేక విధాలుగా నాలుగేస్తే పండుతాడు, మూడేస్తే లేవన్నటువంటి ఈ ప్రభుత్వం అనేక అనేక సందర్భాల్లో కేసీఆర్ గారి మీద విమర్శలు చేయడం జరిగింది. మా రోజు నాలుగేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు పండుకున్నాడు, ఏమి అయినటువంటి ముఖ్యమంత్రి మీరు అధికారం ఉన్నారు కాబట్టి వెంటనే రేవంత్ రెడ్డి గారు స్పందించి దళితులకు ఏదైతే దళిత బంధు ఏదైతే ఉందో దాన్ని వెంటనే అమలు చేయాలని, ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం చేపడుతున్నటువంటి అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ అయితే దానికి విధి విధానాలు చేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల మీద, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద రాష్ట్ర వ్యాప్తంగానే సిపిఎం పార్టీ దళితులను ఐక్యపరిచి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.